ఈ మధ్య ఈ మధ్య మొన్న ఒకరు వచ్చారు. ఎక్కడికో వెళ్ళి నేను త్వరగా వచ్చి ప్రార్థన చేద్దాం లోపలికి వెళ్ళబోతుంటే ఒక ఆమెను తీసుకొని వచ్చారు. ప్రార్థన చేయండి రాజన్న గారు, మీ ప్రార్థన గట్టిదని చేయించుకోవడానికి వచ్చాను. ఎక్కడి నుంచి వచ్చాను? గుంటూరు నుంచి వచ్చానండి రాజన్న గారు. ఏమెవరు అన్నా? ఏమన్నా నేను పెళ్లి చేసుకోబోతున్నానండి అన్నారు. నీకు పెళ్ళి కాలేదా ఇంకా అన్న? కాలేదండి అన్న. మరి ఏమే పెద్దల నిర్ణయమేనా అన్న? ఏమికి ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలా? అవునండి. ఆఫీసులో పని చేస్తుందండి, ఇద్దరికి నచ్చామండి, ఇద్దరు నచ్చుకున్నామండి, అందుకని మీ గురించి చెప్పానండి, రాజన్న చేయి పడితే మంచిదని చెప్పానండి, అందుకని తీసుకొని వచ్చానండి. నాకు మెదడు ఎటు నుంచి తిరిగిందో నాకు అర్థం కాల. కొత్త పట్టణం నుంచి వచ్చే అప్పుడే మళ్ళీ సముద్రం దగ్గర పోవాలనిపించింది ఆ రోజు నాకు. మరలా ప్రార్థన అంటే నా చేతి చలవ మంచిదంట. జాగ్రత్త. ఏం చేద్దాం? ఈ మధ్య ఒక ఆమె చెప్పాలి తప్పదు, ఇవన్నీ చెప్పాలి మీకు. ఈ మధ్య ఒక ఆమెకి పెళ్లి కొరకు ప్రార్థన చేయండి అన్నది. నేను ఆమెకి చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నా, ప్రభువా మంచి సంబంధం రావాలయ్యా ఈ బిడ్డకి, ప్రభువా అనుకూల సంబంధాన్ని చూడు తండ్రి, తండ్రి ఈ బిడ్డ మంచి భవిష్యత్తు బాగుండాలయ్యా అని చెప్తూ చేస్తాడు. సడన్గా ఎందుకో కళ్ళు తెరవాలనిపిస్తుంది నాకు. కళ్ళు తెరిచేసా. కళ్ళు తెరిస్తే నాకంటే ముందు ఆమె కళ్ళు తెరిచింది. నేను అన్నాను, ఏంటి మా కళ్ళు తెరిచారు అన్నారు. మీరెందుకు తెరిచారు అన్నది. నువ్వు తెరిచినట్టు అనిపిస్తుంది, నేను తెరిచాను. అంతటితో ఆగల. మీ ప్రార్థన మీ ప్రార్థన కరెక్ట్ కాదండి అన్నది. ఏమన్నా? పెళ్ళి నాకు కాదు అన్నది. ఎవరికన్నా? నా కూతురికి. పక్కనే కూతురు ఉంది, తల్లి ఎవరో కూతురు ఎవరో గుర్తుపట్టలేకపోయా నేను. ఏమే పెళ్లి కూతురులాగుంటే ఏం చెప్పాలి? ఆలోచిస్తున్నారా? ఇలాంటిది మాకు మలేషియాలో ఎదురైంది. చైనీస్ అంతా ఒకలాగే ఉంటారు. చైనీస్ని చూసి ఉంటారు, తల్లి ఎవరో కూతురు ఎవరో కూడా అర్థం కాదు. కొంచెం లావు దుబ్బ పిల్లలు వస్తే జేమ్స్ సుబ్బయ్య గారు ఉన్నారు అక్కడ, పాస్టర్ గారు. ఏసన్న గారు ఆయన తమిళ్లో వారు వస్తున్నారు అనగానే ఏమని చూసి పాస్టర్ గారు అనుకోని ఏసన్న గారు టక్కున లేచి వందనాలు చెప్తే పా ఏసన్న గారు చెప్పారు, ఏసన్న పాస్టర్ మెల్లే కూతురు కూతురు అని చెప్తే కూతురు అని చెప్పి కూర్చో. కాసేపు ఆగిన తర్వాత పాస్టర్ వస్తుంటే కూర్చొని ప్రైజ్లో అంటున్నాడు. రెండో కూతురు అనుకోని కాదంట, ఆమె తల్లి అంట, ఏం కూతురు అంట.
చైనీస్ చైనీస్ కల్చర్ అంతా మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా వస్తుంటే ఎవరు పెళ్లి కూతురో ఎవరు పెళ్లి కూతురో అర్థం కాకపోతుంటే ఏం చేయాలి? దీనికి అంతటి కారణం ఏంటంటే సోకులు అనే సాతాను చేతుల్లో ఉన్నారు. సోకులు. ఇంట్లో కొడుకులు నలుగురుండి కోడళ్ళు వచ్చి మనవరాళ్ళు వచ్చి మనవాళ్ళు వచ్చి ఎత్తుకునే వయసులో కూడా చంప పిందుల దగ్గర నుండి చెప్పుల వరకు మ్యాచింగ్ చేస్తే మీరు ఎవరి చేతుల్లో ఉన్నట్లు?